చాలా చారిత్రాత్మకమైన తీర్పిచ్చిన రోజు ఏ మాటకైతే మనం కట్టుబడి ఉన్నామో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జవాబుదారీతనంతో ప్రభుత్వం స్థాపిస్తాం ఏ మాట మీద మనం చెప్పామో కూటమి ప్రభుత్వం ఆ మాటను నిలబెట్టుకుంటుంది ఈ రోజు మీ అందరికీ జనసేన పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయం నుంచి ఈ వేదిక నుంచి ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ వైసీపీ వైఎస్ జగన్ గారుగా వైసీపీని ఒక నిమిషం ఒక నిమిషం అర్వాత దయచేసారు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది చాలా ముఖ్యమైంది వైసీపీ పార్టీని భవిష్యత్తులో ఇబ్బంది పెట్టడానికి విజయం కాదు ఐదు కోట్ల మంది ఐదు కోట్ల మంది ప్రజల పైన వారి భవిష్యత్తు కోసం పునాది వేయడానికి ఉన్న రోజులు ఇవి అంతేగాని కక్ష సాధింపుల కోసం కాదు మనందరం ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు కానీ జనసేన మద్దతుదారులు కానీ జనసేన వీర మహిళలు కానీ జనసేన నాయకులు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఇది కక్ష సాధింపు సమయాలు కాదు ఐదు కోట్ల మంది ప్రజల కోసం పనిచేసే సమయం ఇది ఐదు కోట్ల మంది వైద్యులకు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజు దాకా మనం నలుగుతూనే ఉన్నాం ఆ రోజులు అయిపోయినాయి ఆ చీకటి రోజులు అయిపోయినాయి ప్రతి ఒక్కరం బాధ్యతతోటి భవిష్యత్తు తరాల కోసం బాధ్యతను భుజాల మీద చాలా బాధ్యతాయుతంగా జవాబుదారీతనంతో కూడిన రాజకీయ ప్రభుత్వం రాజకీయ మనకి ఆలోచన విధానం ఉంటుంది నేను ఆలోచిస్తా ఉన్నాను ఒక షో ఏం మాట్లాడాలి ఈరోజు అని ఒక నిమిషం ఏం మాట్లాడాలి ఈ అని అనుకుంటా ఉన్నాను నా జీవితంలో ఎప్పుడు విజయం తెలియదు నాకు ఎప్పుడు ఎప్పుడు ఒకే ఒకసారి సినిమాల్లో ఉన్నప్పుడు తొలి ప్రేమ అనే విషయం చూసాం ఆ తర్వాత నాకు ఎవ్వరు నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పలే నాకు నా జీవితం అంతా నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో మాటలు పడతానో తిట్టించుకుంటానో నేను ఎంత దిగా నాకే తెలియదు మీ గుండెల్లో రోజు నన్ను తీసుకొచ్చి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచే వరకు నాకే తెలియదు భారతదేశంలో భారతదేశంలో వందకి వంద శాతం కొట్టే జనసేన నూటికి నూరు ఇది అంటే నేను ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే మన జనసైనికులు వీర జనసేన నాయకులది కాదు కేవలం వారితే కాదు ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే మార్పు కావాలి మార్పు కావాలి పాలన మారాలి ఇవన్నీ చాలా మంది చాలామంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది కక్ష సాధింపుల సమయం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది బలమైన పునాది వేసే సమయం అన్నం పెట్టే రైతుకి అన్నం పెట్టే రైతుకి అండగా ఉండే సమయం ఇది రక్షణ లేని ఆడబిడ్డలకి రక్షణ కల్పించే సమయం ఇది ఆడబిడ్డల్ని మహిళల్ని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా నిలబడగలిగేలా చేసే సమయం ఇది నేను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాటిస్తున్నాను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నేను చెప్పాను నేను బాధ్యత తీసుకున్నాను నేను మర్చిపోలే ఏరు దాటాక తెప్ప తగిలేసే రకం కాదు నేను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి అది కానీ మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరంలోపు తీసుకొస్తాను అని మాట ఇచ్చాం తీసుకొచ్చి తీరుతాం ఆ మాట మీకు ఇస్తున్నాను మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం యువత విలవిల్లాడిపోతా ఉన్నారు యువత నలిగిపోతా ఉన్నారు మీ చదువులకి తగ్గ ఉద్యోగాలు కానీ మీ స్కిల్స్ని పెంపొందించి మీకు ఉద్యోగాలు కానీ నేను మీకు చెప్తున్నా నాకు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు ప్రజలు ఈ రోజున మామూలు బాధ్యత ఇవ్వాలి గెలిచింది పోటీ చేసింది ఇరవై ఒకటి రెండు పార్లమెంట్లు గెలిచింది నూటికి నూరు శాతం కానీ బాధ్యత ఎంత ఉంది అంటే నూట డెబ్బై ఐదు సీట్లు మనమే గెలిస్తే ఎంత బాధ్యత ఉందో అంత బాధ్యత అంత బాధ్యత అంత బాధ్యతతో మేము పనిచేస్తాం యువత నలిగిపోయారు నేను మర్చిపోలేదు ఆడబిడ్డలు ఇబ్బంది పడిపోయారు మేము మర్చిపోలే సగటు మధ్యతరగతి మనుషులు నలిగిపోయారు రోడ్లు వెయ్యిలా గుంతలు వేశారు అరాచకం చేశారు అవన్నీ శాంతి భద్రతలు చాలా చాలా బలంగా ఉంటాయి మీకు నేను మాటిస్తున్నాను అతి తక్కువ వ్యవస్థల్లో రాజకీయ ప్రమేయం చాలా తక్కువ ఉండేలాగా అధికారులని వారి పని చేసుకునేలాగా ఈ ప్రభుత్వం ఉంటుంది కుటుంబ ప్రభుత్వం ఉంటుంది రైతుకి కష్టం వస్తే రైతుకి కష్టం వస్తే హక్కును చేర్చుకునే ప్రభుత్వం తప్ప తిరస్కారంగా చిన్న చూపు చేసే ప్రభుత్వం అవ్వదు మనకి ఈ కూటమి ప్రభుత్వం నేను నాకు రాజకీయాలు డబ్బు అవసరం లేదు నేను మీకు మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు నేను డబ్బుల కోసం పేరు కోసం రాజకీయాల్లోకి రాలేదు మీలాగా నలిగిపోతారు చూస్తారా ప్రతి ఒక్కళ్ళు సగటు మనిషి మాకు ఎవడు ఉండడేంటి నా కులం లేదు మతం లేదు నా కష్టాన్ని ఎవరు చూడరేంటని ప్రతి ఊరిలో ఉండే ఒక సగటు మనిషి అనుకుంటాడు ఆ మనిషి కష్టాలు నేను చూసిన వాడిని ఆ మనిషికి భుజం కాయడానికి నేను వచ్చాను రాజకీయాల్లో ఎక్కడికి ఒక నిమిషం ఎక్కడికి ఓడిపోయాను రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే నా మానసిక స్థితి ఎలా ఉందో ఆ రోజున ఈరోజు గెలిచినప్పుడు కూడా నా మానసిక స్థితి ఎలాగ ఉంది అంతే ధైర్యంతో గెలుపు గెలుపు నాకు బాధ్యత ఇచ్చింది కానీ అహంకారం ఇవ్వలేదు రాదు ఇంకా భయం వేసింది అందరూ నాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటే నాకు భయం వేసింది ఎందుకంటే ఇల్లు అలకగానే పండుగ కాదు ఇది ఇల్లు అలకగానే పండుగ కాదు చాలా చాలా బాధ్యత కూడుకున్నది భీమవరం గాజువాక రెండు చోట్ల ఓడిపోయినప్పుడు ఈ రోజున ఇంతమంది ఉన్నారు ఈ రోజున ఆ రోజున ఆ రోజున నా పక్కన నన్ను నమ్ముకున్న కొద్దిమంది తప్ప కానీ నాకు ఒకటే అనిపించింది నేను పరాజయం చూసి భయపడను ఓటమి చూసి భయపడను ఓటమి నాకు బలం ఇస్తుంది ఓటమి నాకు ఉత్సాహం ఇస్తుంది అనుకున్నా దేనికి అంటే నేను ఒకటే నమ్మాను చిన్నప్పుడు తిరుపతిలో యోగా నేర్చుకుంటున్నప్పుడు ఒకటే నమ్మాను ధర్మో రక్షితి రక్షిత అని నువ్వు ధర్మాన్ని నమ్మితే ధర్మం రక్షిస్తుంది అని ఎప్పుడో ఒక ముప్పై సంవత్సరాలు ఇంకా ముందే పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళప్పుడు చదివితే రోజున ధర్మం కోసం నిలబడ్డాం ధర్మం కోసం నిలబడితే ధర్మం ఈరోజు మనంటే నిలబడింది అందుకని మనస్ఫూర్తిగా ఏ శక్తి అయితే కనిపించని కనిపించని ఆ పరాశక్తి కనిపించని ఆ దేవుళ్ళందరికీ కూడా దై ఒక దయచ సర్వదు కనిపించని కనిపించని దేవుళ్ళందరికీ కూడా ఈరోజు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను మనస్ఫూర్తిగా మీ అందరికీ పిఠాపురం ప్రజలందరికీ మీరు పిఠాపురం పురజనులకి పెద్దలకి ఆడపడుచులకి అక్క చెల్లెలకి యువతులకి తొక్కిన యువతకి తొక్కిన జన సైనికులకి జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి తెలుగుదేశం శ్రేణులకి తెలుగుదేశం నాయకుల వర్మగారికి వారందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను మీరు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించలేదు కేవలం పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ ఒక్కరిని గెలిపించలేదు ఐదు కోట్ల మంది ప్రజల్ని గెలిపించారు మీరు నాకు బలం ఇచ్చారు మీరు మీరు గుండెల్లో పెట్టుకొని ఓడిపోతేనే ఓడిపోతే ఇంత బలంగా నిలబడ్డవాడిని ఓడిపోతే ఇంత బలంగా నిలబడ్డవాడిని మా ఇంత గెలుపు ఇంత గెలుపు ఇచ్చి కాదు మీరు ఇచ్చింది చిన్నపాటి జయం ఇవ్వలా ఆకాశమంత విజయం ఇచ్చారు మీరు నాకు నాకు మా కూటమి ప్రభుత్వం ఇది గుండెల్లో పెట్టుకుంటాం నిలబడతాం నిర్మాణాత్మకంగా పనిచేస్తాం మీ కష్టాలలో మీ ఇంట్లో ఒకటిలాగా నేను ఉంటాను మీ అందరికీ మాటిస్తున్నాం మీ ఇంట్లో ఒక్కడిగా ఒకటే గుర్తుపెట్టుకోండి మా ఇంట్లో మా కుటుంబ సభ్యుడు నాకు కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది మా ఇంట్లో కుటుంబ సభ్యుడు పవన్ కళ్యాణ్ మా వాడు మా వార్డు అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు మా కష్టాల కోసం మాట్లాడతాడు మా కష్టాల కోసం నిలబడతాడు అది చూసి చేసి చూపిస్తాను ప్రభుత్వం ప్రభుత్వం ఎలా ఉండాలి అధికార యంత్రాంగం ఎలా ఉండాలి రాబోయే రోజుల్లో మీకు అందరికీ చేసి చూపిస్తాను